ప్రేక్షకులకు నమస్కారం అండి. మన gurubrahma ఛానల్లో ఒక 2 నెలల క్రితమే 2024 సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి అని నేను చేశాను వీడియోస్. అయితే మన ప్రేక్షకులు చాలామంది ఉగాది తర్వాత నుండి ఎలా ఉంటుంది అని ఒక చిన్న వీడియో చేయమని కోరారు. ఈ వీడియోలో మేషరాశిలో జన్మించిన వారికి ఉగాది తర్వాత నుండి శ్రీ క్రోధినామ సంవత్సర ప్రారంభం నుండి పూర్తయ్యేంత వరకు మీకు ఎలా ఉండబోతుంది అని హైలైట్ చేయవలసిన పాయింట్స్ మాత్రమే వివరిస్తానండి. ఎందుకంటే ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో ఏ డేట్ నుండి ఏ డేట్ వరకు ఎలా ఉంటుంది, అంటే ఏ సమయం నుండి ఏ సమయం వరకు అనుకూలంగా ఉంటుంది, ఏ సమయాలు అనుకూలించట్లేదు అని డేట్ వైజ్గా నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఉద్యోగం చేసేవారికి సపరేట్గా వివరించాను, వ్యాపారం చేసేవారికి, విద్యార్థులకు, సంతానలేమి దంపతులకు, సంతానం ఉన్నవారికి ఇలా ఒకే వీడియోలో సపరేట్గా వివరించానండి. ఒకవేళ మీరు ఆ వీడియో చూడనట్లయితే ఈ వీడియో ఎండ్లో పెడతానండి, దయచేసి చూడండి.
శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఇప్పుడు వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎలాంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా ఒక్క రోజులోనే పరిష్కారం చూపుతారు. వీరి ఫోన్ నంబర్ 9542637206. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఏ టైంలోనైనా వీరికి కాల్ చేయవచ్చు.
ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే శ్రీ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి శని భగవానుడు 11వ ఇల్లు అంటే కుంభరాశిలో సంచరిస్తాడు. రాహు మీనరాశిలో అనగా 12వ ఇంట్లో సంచరిస్తాడు. కేతువేమో కన్యా రాశిలో 6వ ఇంట్లో సంచరిస్తాడు. ఈ సంవత్సర ఆరంభం నుండి కూడా గురువు 1వ ఇల్లు అంటే మీ రాశిలోనే మేషరాశిలోనే సంచరిస్తాడు. మే 1వ తేదీన 2వ ఇల్లు అంటే మీ రాశి నుండి 2వ ఇల్లు అయినటువంటి వృషభ రాశిలోకి వెళ్తాడు. ఇది గోచారం అండి. ఈ రాశి వారికి గ్రహచారం మొత్తం పరిశీలించగా గురుబలం ఆశాజనకంగానే ఉందండి. అయితే గురువుతో పాటు మిగిలిన గ్రహాలను కూడా పరిగణలోకి తీసుకోవాలి కాబట్టి శని, రాహువు, కేతువు ఈ ముగ్గురు యొక్క ప్రభావం వల్ల శ్రీ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి జాతకులకు మిశ్రమ ఫలితాలు గోచిస్తున్నాయండి. ఆర్థికంగా అయితే నిలదొక్కుకోగలుగుతారు. రుణ సమస్యల నుండి అయితే మేషరాశి వారికి తప్పకుండా విముక్తి లభిస్తుంది. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగానే ఉంటుందండి.
అంటే కొత్త వ్యక్తులతో భాగస్వామ్య వ్యాపారాలు ఆరంభించటం కానీ, కొత్త వ్యాపారం ఆరంభించటం కానీ, అంటే సొంతంగా వ్యాపారం పెట్టుకోవటం కానీ చేస్తారు. వాహనాన్ని అమర్చుకోగలుగుతారు. గృహంలో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయండి. అయితే ఏదీ కూడా ఊరికే రాదు. ఎలా ఎందుకు చెప్తున్నాను అంటే, మేషరాశి వారి ఈ సంవత్సరంలో అదృష్టం కలిసి వస్తుందిలే, మనం పని చేయకపోయినా పర్వాలేదు అనుకునే మనస్తత్వంతో ఎవరైనా ఉంటే దయచేసి దాని నుండి బయటపడండి. చిత్తశుద్ధితో శ్రమిస్తేనే కానీ ఈ సంవత్సరంలో ఆశించిన ఫలితాలను పొందలేకపోతారు. ఒక రకంగా మేషరాశి వారికి ఎలా ఉంటుందంటే, ఎంత శ్రమ చేస్తే అంత ఫలితం అన్నట్లుగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా రాహు 12వ ఇంట్లో సంచరిస్తాడు. ఈ సంచారం కారణంగా మీరు చేపట్టిన పనుల్లో ఆటంకాలు కల్పించడానికి కానీ, లేదా మీ గురించి కానీ, మీరు చేసే పని గురించి కానీ, మీ కుటుంబం గురించి కానీ, లేదా మీ వ్యాపారం గురించి కానీ చెడుగా ప్రచారం చేయటానికి కొంతమంది ఖచ్చితంగా ప్రయత్నిస్తారండి. అంటే మీ పక్కన ఉన్నవారే మీ పైన రూమర్ సృష్టించటానికి ప్రయత్నిస్తారు. మీ పక్కనే ఉండి మీ గురించి చెడుగా ప్రచారం చేసే ఇలాంటి విషయాలలో మాత్రం మేషరాశి వారు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ మీ నిజాయితీ, మీ తెలివి కారణంగా చెడు చేయాలని ప్రయత్నించే వారి ప్రయత్నాలను మీరు అడ్డుకట్ట వేయగలుగుతారు. అయినా కూడా మేషరాశి వారి ఈ సంవత్సరంలో ఎవ్వరినీ కూడా గుడ్డిగా నమ్మకుండా పనిచేయటం మంచిదండి. అది కుటుంబ విషయంలో అవ్వవచ్చు, వ్యాపారంలో అవ్వవచ్చు, ఉద్యోగంలో అవ్వవచ్చు. ఇవన్నీ ఎందుకంటే రాహు యొక్క ప్రభావం వల్లండి. రాహు 12వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి మీ పక్కన ఉన్నవారే మీకు నమ్మక ద్రోహం చేయాలి అని ఖచ్చితంగా ప్రయత్నిస్తారు. ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు లాభస్థానంలో సంచరిస్తున్నాడు. వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. అయితే వ్యాపారంలో లాభాలు వస్తున్నాయి కదా అని నిర్లక్ష్యన మాత్రం వహించవద్దండి. నేను ఇంతకుముందు ఆల్రెడీ చెప్పాను, మేషరాశి వారి సంవత్సరంలో అదృష్టం మీదే ఆధారపడకూడదండి. ఎంత పని చేస్తే అంత ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. మీ నిర్లక్ష్యం వల్ల కానీ లేదా మీ బద్ధకం వల్లే నష్టపోతారు నష్టపోతే కనుక. ఎందుకంటే ఎందుకు ఇలా పదే పదే చెప్తున్నానో రీజన్ కూడా చెప్తానండి. మేషరాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది. చాలా బాగుంది అని ఎందుకు చెప్తున్నానంటే, ఈ సంవత్సరం పూర్తయిన తర్వాత మీకు ఏలినాటి శని యొక్క ప్రభావం మొదలవుతుంది. కాబట్టి ఇప్పటి నుండే అదృష్టం మీద ఆధారపడకుండా మీ పనికి ప్రాధాన్యత ఇవ్వటం అలవాటు చేసుకోండి. 2025 సంవత్సరం మార్చ్ 30వ తారీఖు నుండి మీకు ఏలినాటి శని ప్రారంభమవుతుందండి. నేను సపరేట్గా ఏం చెప్పక్కర్లేదు. ఏలినాటి శని ప్రభావం కనుక జాతకుల పైన ఉన్నట్లయితే అదృష్టం కలిసి రాదండి.
కొన్ని ఇబ్బందులు పడతారు. చేసిన పనినే మళ్ళీ మళ్ళీ చేయవలసి వస్తుంది. కాబట్టి మేషరాశి వారు ఏలినాటి శని ప్రారంభం అవ్వకముందే ఈ సమయంలో బాగా కష్టపడి కాస్త పోగు చేసుకోండి. 2025 సంవత్సరం మార్చ్ 30వ తారీఖు నుండి 2032 మే 30వ తారీఖు వరకు కూడా ఏలినాటి శని కొనసాగుతుంది మీకు. కాబట్టి అప్పట్లోగా బాగా సంపాదించటానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఏలినాటి శని ప్రారంభం అయిన తర్వాత కొన్ని ఇబ్బందులను ఎదుర్కోక తప్పదు. కాబట్టి ఇంతలో ఉన్న ఈ మంచి సమయాన్ని బాగా ఉపయోగించుకోండి. ఎక్కువ శ్రమించండి, ఎక్కువ వెనక వేసుకోండి. ఈ సంవత్సరం మీకు బాగుంటుందండి. ఉగాది తర్వాత నుండి తరచుగా విందు వేడుకల్లో పాల్గొంటారు. సంతానం యొక్క భవిష్యత్తు పైన శ్రద్ధ పెడతారు. గృహానికి సంబంధించిన వాస్తుదోష నివారణ చర్యలు కూడా చేపడతారు అని చెప్పవచ్చు. మేషరాశి వారు ఈ సంవత్సరంలో వారు నివసించే ఇంటికి మరమ్మతులు చేపడతారండి. విలువైన వస్తువులు మాత్రం అపహరణకు గురయ్యే అవకాశాలున్నాయి. ఆరోగ్యం పట్ల మాత్రం అశ్రద్ధ తగదండి. ఉద్యోగస్తులు పని అందు ధ్యాస ఎక్కువగా పెట్టాలి. ప్రలోభాలకు పోయి ఇబ్బందులకు మాత్రం గురి కావద్దండి. ఎవరైనా మీ పక్కనే ఉండి మిమ్మల్ని రెచ్చగొడదామని ప్రయత్నిస్తున్నారా? వదిలేయండి, వారి మాటలను పట్టించుకోవద్దు. ఎవ్వరి ప్రలోభాలకు కూడా లొంగవద్దు. నూతన వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. సొంతంగా ఏదైనా చెయ్యాలి అన్న ఆలోచనలు ఉన్నట్లయితే ఉగాది తర్వాత నుండి మీ ఆలోచనలు అనేవి కార్యరూపం దాల్చుతాయి. న్యాయరంగానికి సంబంధించి, వైద్యానికి సంబంధించి, సాంకేతిక రంగాల వారికి కూడా ఉగాది తర్వాత నుండి ఆర్థికంగా చాలా బాగుంటుంది. వ్యవసాయ రంగం వారికి కూడా ఖరీఫ్ కంటే కూడా రబీ సీజన్ ఆశాజనకంగా ఉంటుందండి. పంట బాగా పండుతుంది. విద్యార్థులు ఉత్తమమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. విదేశీ సందర్శనలు చేస్తారు. తీర్థయాత్రలు కూడా అనుకూలిస్తాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అభయాంజనేయ స్వామి యొక్క ఆరాధన అన్ని విధాలా కూడా కలిసి వస్తుందండి. కాబట్టి కుదిరినప్పుడల్లా హనుమంతుడి గుడికి వెళ్ళటం కానీ, ప్రతినిత్యం జై శ్రీరామ్ అనే నామాన్ని పలకటం ఇలాంటివి అలవాటు చేసుకోండి. ఉగాది తర్వాత నుండి గురువు యొక్క స్థాన మార్పు కూడా జరగబోతుంది. కావున ఉద్యోగంలో మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా విదేశాలకు వెళ్ళటం కూడా జరుగుతుంది. అయితే మేషరాశి వారికి పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల కుటుంబంతో ఎక్కువగా సమయాన్ని కేటాయించటం కంటే కూడా మీ పనిపైనే ఎక్కువగా దృష్టి పెడతారు. తీరిక లేకుండా కష్టపడతారు ఉగాది తర్వాత నుండి. అయితే ఈ సంవత్సరం అంతా కూడా శని యొక్క గోచారం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ పని ఒత్తిడి, అసంతృప్తి అంతా కూడా కొంతకాలం వరకేనండి. శని మీకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఉద్యోగాన్ని పూర్తి స్థాయిలో ఉత్సాహంగా చేయగలుగుతారు.
మే 1వ తారీఖు నుండి గురువు యొక్క గోచారం అనేది రెండో ఇంట్లో ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో పదోన్నతి లభించటం కానీ ఆర్థిక అభివృద్ధి కానీ జరుగుతుంది. ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ కార్యాలయంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరంలో నెగిటివ్ పాయింట్ ఏంటంటే రాహు యొక్క గోచారం 12వ ఇంట్లో ఉందండి. దానివల్ల ఏమవుతుందంటే రహస్య శత్రువుల విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. మీరు సాధిస్తున్న విజయాల కారణంగా, మీరు పనులు త్వరగా పూర్తి చేయటం కారణంగా మీ సహ ఉద్యోగులు కానీ, అంటే మీతో పాటు పనిచేస్తున్న వారే లేకపోతే ఇతరులు కానీ మీ పైన ఈర్ష్యను పెట్టుకుంటారు. దానివల్ల మీ మీద తప్పుడు ప్రచారాలు చేసే అవకాశాలు ఉన్నాయండి. మీ పక్కనే ఉంటారు కానీ మీకు తెలీదు వారే ఇదంతా చేస్తున్నారు అని. కాబట్టి ఉద్యోగం విషయంలోనైనా, వ్యాపారం విషయంలోనైనా, పర్సనల్ విషయంలో అయినా సరే, మీ కుటుంబ విషయంలో అయినా, ఇరుగు పొరుగు వారి విషయంలోనైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. రాహు యొక్క గోచారాన్ని దృష్టిలో ఉంచుకుని అందరి మీద ఒక కన్ను వేసి ఉంచండి. మీ పైన తప్పుడు ప్రచారాలు చేస్తారు. దానివల్ల అప్పుడప్పుడు మానసిక ప్రశాంతతను కోల్పోతారు. లాభాధిపతి అయిన శని భగవానుడు లాభస్థానంలో ఈ సంవత్సరం అంతా కూడా సంచరించటం వల్ల ఎంతమంది అడ్డుకున్నా, కొన్ని కొన్నిసార్లు మానసిక ప్రశాంతతను కోల్పోయినా సరే శని భగవానుడి యొక్క ప్రభావం వల్ల వృత్తిలో విజయాన్ని సాధిస్తారండి. అనుకున్న పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా కూడా మీ పై అధికారుల యొక్క మద్దతు మీకు లభిస్తుంది. అయితే శని భగవానుడి యొక్క దృష్టి అనేది ఏప్రిల్ చివరి వరకు కూడా గురువు పైన, ఒకటో ఇంటి పైన ఉంటుంది. కాబట్టి పని ఒత్తిడి కారణంగా కొన్ని పనులు వాయిదా వేయటం కానీ, లేదా నిర్లక్ష్యంగా పూర్తి చేయటం కానీ, ఇది చిన్న పనేగా చివరి నిమిషంలో పూర్తి చేద్దాంలే అని మర్చిపోవటం కానీ ఇలాంటివి చేస్తారండి. అంతేకాదు, కొన్ని పనులు త్వరగా పూర్తవటం వల్ల మీలో కాస్త అహంకారం పెరుగుతుంది. శని మీకు కాస్త తోడుగానే ఉన్నాడు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు పూర్తయిపోతాయి. అయితే అదే మీకు కాస్త నెగిటివ్ పాయింట్గా మారే అవకాశాలు ఉన్నాయండి. అన్నీ త్వరగానే అయిపోతున్నాయి కదా అని జాగ్రత్తగా ఉండకపోతే మీ అహంకారమే మీ శత్రువుగా మారే అవకాశాలు ఉన్నాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మేషరాశి వారు ఈ సంవత్సరాన్ని, శ్రీ క్రోధినామ సంవత్సరాన్ని సరిగ్గా ఉపయోగించుకోండి. చాలా బాగుపడే అవకాశాలు ఉన్నాయి. 2025 సంవత్సరంలో మీకు ఏలినాటి శని ప్రారంభం కాబోతుంది. కాబట్టి ప్రస్తుత సమయాన్ని మీరు బాగా ఉపయోగించుకోండి. అలాగే రాహు యొక్క గోచారాన్ని చూసుకున్నట్లయితే కొన్నిసార్లు మేషరాశి వారి ఈ సంవత్సరంలో గొప్పలకు పోయి అనవసర విషయాలపైన డబ్బు ఖర్చు చేస్తారు. అలాగే తొందరపాటు కారణంగా కూడా నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నాయి. తొందరపాటు నిర్ణయాలను తీసుకుని ఎక్కడైతే నష్టం వస్తుందో అక్కడే పెట్టుబడి పెట్టడం, ఎవరు చెప్పినా వినకపోవటం, వితండవాదానికి దిగటం, మూర్ఖత్వాన్ని ప్రదర్శించటం వల్ల ఇదంతా కూడా రాహు యొక్క ప్రభావం అండి. ఇలాంటి వాటి నుండి బయటపడటానికి ప్రయత్నించండి. వీలైనంత వరకు కూడా మీ ఆలోచనలను తగ్గించుకుని ఏదో ఒక పనిలో నిమగ్నం అవటానికి ప్రయత్నించండి. నేను ఎందుకు పద్దాక రాహు 12వ ఇంట్లో ఉన్నాడు అని చెప్తున్నానంటే, రాహుగ్రహం అనేది మనలో ఉన్న అహంకారాన్ని, అహంభావాన్ని పెంచుతుందండి. దానివల్ల ఏమవుతుందంటే మీకు వాస్తవానికి అహంకారం లేకపోయినా సరే ఈ రాహు యొక్క ప్రభావం వల్ల, ఆయన యొక్క ప్రభావం మీ పైన ఉన్నంతకాలం కూడా మీరు కాస్త అహంభావిలా ప్రవర్తిస్తారు, తొందరపాటు నిర్ణయాలను తీసుకుంటారు, ఎవరైనా చెప్పినా సరే పట్టించుకోరు. కాబట్టి వీలైనంత వరకు వినయంగా ఉండటం, పెద్దవారి సలహాలను సూచనలను పాటించటం, ఇతరులకు సహాయం చేయటం వల్ల రాహు ఇచ్చే చెడు ప్రభావం తగ్గి మానసిక ఆరోగ్యమే కాకుండా శారీరక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందండి. ఈ మేషరాశి వారిపైన రాహు యొక్క ప్రభావం తగ్గటానికి ఎలాంటి పరిహారాలను పాటించాలో నేను ఆల్రెడీ ఒక వీడియో చేశానండి. దయచేసి దానిని వీక్షించండి.